హలో అండి, welcome back to my channel. ఈరోజు ఇంట్లో మామిడి తాండ్ర చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, సేమ్ బయట కొన్నట్టే ఉంటుంది. దీనికోసం అయితే బాగా మాగిపోయిన మామిడి పండ్లు తీసుకోవాలి. మీకు నచ్చిన మామిడి పండ్లు బాగా పండిపోయి ఉండేట్టు తీసుకోవాలి. మీకు ఎన్ని మామిడి పండ్లు కావాలంటే అన్ని మామిడి పండ్లు తీసేసుకుని ఒకసారి బాగా కడిగేసుకోవాలి. మామిడి పండ్లు బాగా కడిగేసుకునేసి పైన పొట్టు అంతా తీసేసుకోవాలి. పైన పొట్టు తీసేసే కాకపోతే ఇలా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా గుజ్జుని బాగా నీట్గా తీసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజు అయితే 2 మామిడికాయలు తీసుకుంటున్నాను. ఇది ఒక ప్లేట్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకునేసి ఇంకొక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలంతా అందులోకి వేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా బాగా మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే దీన్ని మళ్ళీ ఫిల్టర్ కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే అలానే తీసుకుంటున్నాను. బాగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇంకొక పెనం తీసుకొని ఆ పెనంలోకి వేసేసుకోవాలి. పెనంలోకి వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ 2 మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మీకు కావాలంటే షుగర్ కావాలంటే షుగరు, బెల్లం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను బెల్లం తురుము తీసుకుంటున్నాను. ఇక్కడ బెల్లం తురుము తీసుకునేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొనేసి ఒక 2 మినిట్స్ బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకొని, కావాలంటే మంటని మీడియం ఫ్లేమ్లో లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక 10 మినిట్స్ కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మామిడి తాండ్రను మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నామంటే సరిపోతుంది. కావాలంటే కొద్దిగా ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొక ప్లేట్ తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకుని ప్లేట్కి అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బాగా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న మామిడి గుజ్జు ప్లేట్లోకి వేసేసుకోవాలి. వేసేసుకుని మీకు చేత్తో కావాలంటే చేత్తో, లేదంటే స్పూన్తో, లేదంటే ప్లేట్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు ట్యాప్ చేసుకుంటూ. ఇలా చేసుకొని ఎండలో ఒక 2 డేస్ పాటు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను పైన క్లాత్ వేసుకొని ఎండబెట్టుకుంటున్నాను, డస్ట్ లేదంటే ఈగలు పడకుండా. 2 డేస్ బాగా ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఫ్యాన్ కింద అయితే 2-3 డేస్ పడుతుంది. ఇలా ఒక పక్కన కొద్దిగా చాక్తో కోసుకొని ఇలా తీసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది. ఇలా తీసేసుకున్న దాన్ని మీకు ఎంత పీసులు లెక్కన కావాలంటే అలా పీసులు లెక్కన కట్ చేసుకోవచ్చు. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో బాగా నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ తాండ్రా కూడా చాలా బాగా నీట్గా బాగా ఎండింది.
ఇలా పొడవుగా స్లైసెస్గా కట్ చేసుకొని ఇలా నేను రోల్ లాగా అయితే చుట్టుకుంటున్నాను. మీకు కావాలంటే స్క్వేర్ లాగా కట్ చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే చాలా సింపుల్, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.